నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. రైతు భరోసా పైన రేవంత్ సర్కార్ పునర్సమీక్ష చేస్తుంది. పెట్టుబడి సాయి పథకంలో మార్పులు చేర్పులపైన కసరత్తు ప్రారంభించింది. ఎవరికి పథకం వర్తింపజేయాలని దానిపైన మార్గదర్శకాలు సిద్ధమవుతున్నాయి. గత BRS సర్కార్ అర్హులైన వారికి కాని వారికి అందరికీ రైతు భరోసా ఇచ్చింది. వందల ఎకరాల భూస్వాములు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, IT పన్ను కట్టేవాళ్ళు, ఇలా అందరికీ రైతు బంధును వర్తింపజేసింది. దీనిపైన అప్పట్లోనే పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. రైతు సాయాన్ని పరిమితం చేయాలని ఎంతమంది చెప్పినా మాజీ ముఖ్యమంత్రి KCR వినలేదు. కానీ ఇప్పుడు Congress ప్రభుత్వం పెట్టుబడి సాయం అందరికీ కాకుండా 10 ఎకరాలు లోపు ఉన్నవారికి అందించాలని యోచనలో ఉందట. ఈ యాసంగి సీజన్ వరకు గతంలో మాదిరిగానే ఎలాంటి పరిమితులు లేకుండా రైతు బంధు పంపిణీ చేసి వచ్చే వానాకాలం ఖరీఫ్ సీజన్ నుంచి 10 ఎకరాల పరిమితితో రైతు భరోసా పేరిట నగదు పంపిణీ చేసేలా మార్గదర్శకాలు రూపొందిస్తున్నట్టు తెలిసింది. అంటే రైతుకు ఎన్ని ఎకరాలు ఉన్నా 10 ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా వస్తుంది. ఇప్పటిదాకా ఒక పంటకు ఎకరానికి 5,000 చొప్పున రైతు బంధు వస్తుండగా వచ్చే సీజన్ నుంచి ఎకరానికి 7,500 చొప్పున ఏడాదికి 2 పంటలకి కలిపి 15,000 రూపాయల చొప్పున పంపిణీ చేయనున్నట్టు తెలిసింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 70 లక్షల మంది పట్టాదారులుండగా 5 ఎకరాల లోపు ఉన్న రైతులు 90% మంది ఉన్నారు. ఎకరం లోపు రైతులు 22.55 లక్షల మంది ఉన్నట్టు తేల్చారు. 10 ఎకరాల నుంచి 54 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులు 1.5 లక్షల మంది ఉన్నారు. వీరి పేరిట 12.5 లక్షల ఎకరాల భూమి ఉంది. కటాఫ్ విధించడం ద్వారా కేవలం 1,00,000 ఎకరాలకు రైతు భరోసా ఆగిపోతుంది. ఎకరానికి 15,000 చొప్పున ఏడాదికి 150 కోట్లు తగ్గుతుంది. కానీ ఇప్పటి వరకు ఉన్న పెట్టుబడి సాయాన్ని 10,000 నుంచి 15,000కు పెంచడంతో 50% ఆర్థిక భారం పెరుగుతుంది. ఇప్పటి వరకు రైతు బంధు పథకానికి ఏడాదికి 15,000 రూపాయల కోట్లు ఖర్చు అవుతుండగా ఇక పైన 7,350 కోట్ల మేర అధిక భారం పెరిగే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి వ్యవసాయ శాఖ అధికారులు లెక్కలు తీస్తున్నట్టు తెలుస్తోంది. ప్రతి సీజన్లో 1.5 కోటి ఎకరాలకు పెట్టుబడి సాయం ఇస్తున్నప్పటికీ సాగు విస్తీర్ణంలో మాత్రం 1.5 కోటి ఎకరాలు ఉండటం లేదు. వానాకాలంలో కోటి ఎకరాలు దాటుతున్న యాసంగిలో 75 లక్షల ఎకరాలే ఉంటుంది. అయితే ప్రభుత్వం మాత్రం మొత్తం విస్తీర్ణానికి పెట్టుబడి సాయం అందిస్తుంది. ఇందులో సాగుయోగ్యం లేని రియల్టార్ చేతుల్లో ఉన్న భూములు, వెంచర్లు, ఫామ్ హౌజ్లు కూడా ఉన్నాయి. రాష్ట్రంలో 18.56 లక్షల ఎకరాలు శాశ్వత బీడు భూములుగా ఉన్నాయి.
CCLA ఇచ్చిన వ్యవసాయ భూముల జాబితాలో, ధరణిలో, పాస్ పుస్తకాల్లో ఈ భూమి విస్తీర్ణం నమోదై ఉండటం వ్యవసాయ లెక్కల్లోకే వస్తున్నాయి. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న రంగారెడ్డి, వికారాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, యాదాద్రి, భువనగిరి, సంగారెడ్డి జిల్లాల్లో నాలా కన్వర్షన్ కాకుండా సాగు జాబితాలో ఉన్న అతి ఖరీదైన భూములకు సైతం rythu bandhu అందుతుంది. రియల్టార్ చేతుల్లో భూములు, వ్యవసాయ భూముల్లో అనధికారిక వెంచర్లకు సైతం rythu bandhu అందడం పైన విమర్శలున్నాయి. గత ప్రభుత్వ హయాంలో కొందరు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు కూడా rythu bandhu తీసుకున్నారు. ఇలాంటి భూములన్నిటిపైన క్షేత్రస్థాయిలో సర్వే చేయించి వ్యవసాయ భూముల లెక్కలు పక్కాగా తేల్చాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టడం మర్చిపోకండి.